తెలంగాణలో కాల్పుల విరమణ ఆవశ్యకత ఈ అంశంలోకి వెళ్ళడానికి ముందు, ఎందుకంటే ఈ అంశంలో తెలంగాణ గురించి, తెలంగాణ పోరాట సంప్రదాయాల గురించి, తెలంగాణ ఎదుర్కొంటున్న తీవ్ర సంక్షోభాల గురించి, వాటికి ఉండగల పరిష్కారాల గురించి నాకంటే ఎక్కువ తెలిసిన వక్తలు ఇక్కడ ఉన్నారు. అయితే శాంతి చర్చలకు రాజ్యాంగ భద్రత ఏమిటి, ఆ శాంతి చర్చలు తెలంగాణలో అవసరం ఏమిటి, దీనికి సంబంధించి ఒక 4-5 నిమిషాలు నేను మాట్లాడి వక్తల్ని ఆహ్వానిస్తాను. మావోయిస్ట్ పార్టీ కాల్పుల విరమణ ప్రతిపాదనను విడుదల చేసిన తర్వాత రెండు తెలుగు రాష్ట్రాలలో, ఆ మాటకు వస్తే దేశవ్యాప్తంగా కొన్ని వందల కార్యక్రమాలు జరిగి ఉంటాయి. అది ఒక పత్రికా ప్రకటన దగ్గర నుంచి, ఒక పాత్రికేయ సమావేశం దగ్గర నుంచి, ఊరేగింపులు, సదస్సులు, సభలు కొన్ని వందలు జరిగి ఉంటాయి. వీటన్నింటిలోని కేంద్ర నినాదం ఏమిటంటే, ప్రజా ఆకాంక్ష ఏమిటంటే, మావోయిస్టు పార్టీ తోటి కేంద్ర ప్రభుత్వం కాల్పుల విరమణ ఒప్పందానికి రావాలి. ఒక రకంగా ఈ 3 నెలల కాలంలో మార్చి 28న వాళ్ళ ప్రకటన వచ్చింది. అప్పటి నుంచి ఈరోజు మనం నిర్వహించుకుంటున్న ఈ సభ వరకు ఏం చెప్తుందంటే, ఈ నడుస్తున్న చరిత్ర ఏం చెప్తున్నది అంటే, కాల్పుల విరమణ ఒప్పందము, ఆ తర్వాత జరగవలసిన శాంతి చర్చలు ప్రతిపాదించింది మావోయిస్ట్ పార్టీ కావచ్చు, కానీ దాని అవసరము, దాని ఆవశ్యకత సమాజానిది అని ఈ ఆందోళన కార్యక్రమాలన్నీ రుజువు చేశాయి. అంటే మావోయిస్ట్ పార్టీ ప్రజల నాడి తెలిసి, ప్రజల అవసరం తెలిసి, అంతకంటే ఎక్కువగా సమాజపు అవసరం తెలిసి, చరిత్ర అవసరం తెలిసి ఆ ప్రతిపాదన పెట్టింది. అందులో వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు, ఈ యుద్ధం వల్ల, అంతర్యుద్ధాన్ని తలుపుతున్న ఈ మారణకాండ వల్ల విచ్చలవిడిగా ప్రజల్ని కాల్చి చంపుతున్నారు, ఈ ప్రాణహానిని నివారించవలసి ఉన్నది, దీన్ని అడ్డుకోవలసి ఉన్నది, దీనికి ఒక ప్రతిపాదనగా మేము సీజ్ ఫైర్కి మేము సిద్ధమవుతున్నాము అని చెప్పారు.
ఆ ప్రతిపాదన ఒక సమాజపు ఆకాంక్షగా మారింది. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, తెలంగాణలో కాల్పుల విరమణ ఆవశ్యకత గురించి మాట్లాడడానికి ముందు అసలు కాల్పుల విరమణ అంటే ఏమిటి? అసలు కాల్పుల విరమణకు ఏదైనా ఒక రాజ్యాంగబద్ధమైన అవకాశం ఏమైనా ఉందా? మామూలుగా మనం చెప్తూ ఉంటాం, ప్రజల ఆకాంక్షలన్నింటినీ ప్రభుత్వాలు శిరసావహించాలి అనేసి, ప్రజల కోరికలన్నింటినీ మన్నించాలి, ప్రజలు మాట్లాడడానికి ప్రభుత్వం అవకాశం ఇవ్వాలి మనం చెప్తూ ఉంటాం మామూలుగా. కానీ చాలాసార్లు అవి సుభాషితాలుగా మారిపోతూ ఉంటాయి, మంచి వాళ్ళ మాటలుగా మిగిలిపోతాయి. అయితే అవి మంచి వాళ్ళ మాటలుగా మిగలకుండా ఉండాలి అంటే తప్పనిసరిగా ప్రభుత్వాలు పాటించి తీరవలసిన రాజ్యాంగ ప్రక్రియకు ఏమైనా అవకాశం ఉన్నదా రాజ్యాంగంలో అని చాలా ముఖ్యమైన విషయం. ఎందువల్ల అంటే ప్రభుత్వాలు ఏ పని చేసినా నిజానికి రాజ్యాంగ వ్యతిరేకంగానే చాలాసార్లు చేసినప్పటికీ మనలాంటి వాళ్ళం కోరుకునేది ఏమిటంటే ప్రభుత్వం ఏ పని చేసినా రాజ్యాంగ బద్ధత ఉన్నదా లేదా, దానికి రాజ్యాంగ బద్ధత ఉండి తీరాలి దానికి అని మనం కోరుకుంటాం. కనీసం ఒక మంచి వాళ్ళ కోరికగా ఉంటుంది. అట్లాగే మనం ఈరోజు కాల్పుల విరమణ కోరుతూ ఉన్నాం. కాల్పుల విరమణకి రాజ్యాంగ బద్ధత ఏమైనా ఉన్నదా? ఎందుకు ఈ ప్రశ్న వేయవలసి వస్తున్నది అంటే, ఉదయం వరలక్ష్మి చాలా వివరంగా చెప్పారు. ఆ పక్క ఆయుధాలు పట్టుకున్న వాళ్ళు ఉన్నారు కాబట్టి, ఆ పక్క దీర్ఘకాలిక ప్రజాయుద్ధం ద్వారా విజయం సాధించాలని కోరుకునే వాళ్ళు ఉన్నారు కాబట్టి, ఆ ప్రాక్టీస్లో ఉన్నవాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళతోటి శాంతి చర్చలు అనేవి ఉండవు అని ప్రభుత్వానికి సంబంధించిన విషయం కాదు, నరేంద్ర మోడీ గారి మాట కాదు ఇది. సమాజంలో చాలామంది మనలాగే ఆలోచించేవాళ్ళు, ఎంతో కొంత సమాజం పట్ల ప్రజాస్వామ్యం పట్ల కన్సర్న్ ఉన్నటువంటి వాళ్ళు అభిప్రాయపడుతూ ఉన్నారు.
ఇప్పుడు స్టార్ట్ అయింది. వస్తారు
ఆ పక్క తుపాకులు ఉన్నాయి కాబట్టి, ఆ పక్క వాళ్లకు ఒక ప్రజా సైన్యం ఉంది కాబట్టి శాంతి చర్చలకు ఎట్లా అవకాశం ఉంటుంది?
పోతుండ్రు ఆడికి.
అసలు ఆయుధం పట్టుకోవడమే చట్ట వ్యతిరేకం కదా రాజ్యాంగం ప్రకారం.
స్టార్ట్ ఈయనే ఉంటారా?
చట్టబద్ధ పాలన అని చెప్తున్న దాని ప్రకారంగా వ్యక్తులు ఎవరైనా ఆయుధాలు పట్టుకుంటే, లైసెన్స్ లేని తుపాకులు పట్టుకొని తిరగడం అనేది చట్ట వ్యతిరేకం, నేరం అది.
ఉంటే కానీ మరి వినొచ్చు కదా మీరు.
కాబట్టి రాజ్యాంగంలో అంత పట్టుకొని తిరిగేందుకు వీల్లేదు. అట్లా అవకాశం లేనటువంటి ఒక సమూహంతో, ఒక పార్టీతోటి, నిర్మాణంతో రాజ్యాంగబద్ధంగా ఎన్నికైనటువంటి ప్రభుత్వం ఎట్లాగా శాంతి చర్చ జరుపుతుంది కాల్పుల విరమణ ఒప్పందం అంటే?
సరే సరే, బయటకు వస్తే చేస్తాను.
వాళ్లతో కాల్పుల విరమణ ఒప్పందం చేసుకోవడం అంటే అర్థం వాళ్ళు ఆయుధాలు పట్టుకుని తిరగడాన్ని ఆమోదించినట్టే లెక్క. రాజ్యాంగం ప్రకారంగా ఉన్నటువంటి ప్రభుత్వం అట్లా ఎట్లా ఆమోదిస్తుంది అనేటువంటి ఒక ప్రశ్న వేస్తున్నారు. చాలా మంచి ప్రశ్న ఇది. రాజ్యాంగం ప్రకారం లైసెన్స్ లేని తుపాకులు ఎవరు పట్టుకొని తిరగడానికి వీలు. అయితే అదే రాజ్యాంగం ప్రకారంగా యుద్ధం చేయడానికి ఏమైనా అవకాశం ఉన్నదా ప్రజల మీద? తన ప్రజల మీద తాను కాల్పులు జరపడానికి ఏమైనా అవకాశం ఉన్నదా అనే ప్రశ్నలు ఎంతకాలం పాటు వేస్తూ వచ్చాం. ఇప్పుడు ఆ ప్రశ్నలు కూడా పక్కన పెట్టి వాళ్ళు శాంతి ప్రతిపాదన పెట్టారు కాబట్టి, కాల్పుల విరమణ సిద్ధమయ్యారు కాబట్టి రాజ్యాంగం ప్రకారం సీజ్ ఫైర్కి ఏమైనా అవకాశం ఉందా చర్చించాల్సిన అవసరం. ఎందుకంటే ప్రజాయుద్ధం వైపు నుంచి మాట్లాడితే ఎక్కువ మంది ఆలకించడం కష్టం, ఎక్కువ మందికి కంఫర్ట్ జోన్ కాదు, ఎక్కువ మంది సాధారణ ప్రజల మనోప్రపంచంలోకి అది వెళ్ళడానికి అవకాశం లేదు, దాన్ని స్వీకరించడం చాలా కష్టం. కాబట్టి రాజ్యాంగం వైపు నుంచి ఆలోచిద్దాం. శాంతి చర్చలు జరగడానికి, కాల్పుల విరమణ ఒప్పందం రావడానికి రాజ్యాంగం వైపు నుంచి ఏమైనా అవకాశం ఉన్నదా? వాళ్ళు ఆయుధాలు పట్టుకొని తిరగడానికి అవకాశం లేదు, ఓకే, కనీసం వాళ్లతోటి కాల్పుల విరమణకు ఏమైనా రాజ్యాంగంలో అవకాశం ఉన్నదా అనే ప్రశ్న వేసుకోవాల్సిన సందర్భం మన ముందుకు వచ్చింది. దీని మీద రాజ్యాంగ కోవిదులు ఎన్ని రకాల పరిశీలనలు విశ్లేషణలు చేస్తారో కానీ బహుశా అన్నింటికీ అత్యంత ప్రధానమైనది, కీలకమైనది, వెన్నెముక లాంటిది ఏమిటంటే రాజ్యాంగంలోని 21వ ఆర్టికల్. ఒక మనిషి ప్రాణాన్ని, ఆ మనిషి ఎవరు అంటే భారతదేశపు సరిహద్దులలో ఉండే పౌరులు. వాళ్ళు భారత పౌరులు కానక్కరలేదు, ఈ భూభాగంలోకి వచ్చిన, ఈ సరిహద్దుల్లోకి వచ్చిన మరెవరైనా సరే వాళ్ళ ప్రాణాలు కూడా చట్టం ఆమోదించిన పద్ధతులకు భిన్నంగా, అంటే వాళ్ళ మీద ఒక నేరారోపణ జరిగి ఆ నేరారోపణకు సాక్ష్యాలు ఉండి ఆ సాక్ష్యాలు న్యాయస్థానంలో నిరూపణ అయ్యి ఆ తరువాత న్యాయస్థానము మాత్రమే చట్టం అనుమతించిన పద్ధతిలో శిక్షించడానికి అవకాశం ఉంది, మరణశిక్షతో సహా. ఇంత అద్భుతమైన ఒక అంశం ఆర్టికల్ 21లో ఉంది. దాని ప్రకారంగా భారత ప్రభుత్వం ఎవ్వరి ప్రాణాన్ని తనకు రాజకీయంగా ఇష్టం లేకపోతే, తనకు నచ్చకపోతే, తనకు వ్యతిరేకమైన భావజాలాన్ని కలిగి ఉన్న వాళ్ళైతే వాళ్ళని చంపేయడానికి వీలు లేదు. అక్కడెక్కడో వాళ్ళు ఉన్నారు అనేసి, వాళ్ళ దగ్గర ఆయుధాలు ఉన్నాయి అనేసి, అక్కడ ఒక సమూహం ఉంది అని ఆ సమూహం మొత్తం మీద ఎయిర్ బాంబింగ్ చేయడానికి, డ్రోన్ల దాడులు చేయడానికి, లక్షల సైనిక బలగాలను మోహరించడానికి రాజ్యాంగం అనుమతించదు. అంటే మానవ ప్రాణం చుట్టూ రాజ్యాంగం హామీ పడ్డ అతి మౌలికమైన మానవ ప్రాణానికి ఇచ్చే విలువ ఏదైతే ఉందో ఆ విలువను పాలకులు గౌరవించేటట్టయితే ఆపరేషన్ కగారు కానీ మరి ఏ రకమైనటువంటి మారణకాండ కానీ జరగడానికి వీలు. వాళ్ళ దగ్గర ఆయుధాలు ఉండటం ఎట్లాగైతే చట్ట విరుద్ధమో, ఆయుధాలు ఉన్నాయి అని అనుకుని వాళ్ళ వల్ల ఏ రకమైనటువంటి ప్రతిఘటన లేకుండా, నీకు ప్రాణహాని లేకుండా ఏకపక్షంగా మూకుమ్మడిగా కాల్పులు జరిపి చంపడానికి వీలు లేదు. ఇది రాజ్యాంగం అనుమతించదు. అంటే మానవ ప్రాణం కేంద్రంగా తిరిగి మళ్ళీ మావోయిస్టు ప్రకటనలో ఈ వాక్యం అయితే చెప్పారో, సాధారణ ప్రజల ప్రాణానికి మేము విలువ ఇచ్చి ఆ ప్రాణాలను కాపాడటానికి ఈ యుద్ధంలో వాళ్ళ ప్రాణాలు పోకుండా ఉండేందుకు మేము సీజ్ ఫైర్ సిద్ధమవుతున్నామని చెప్పారు. సరిగ్గా ఇదే అంశం భారత రాజ్యాంగంలోని 21వ ఆర్టికల్లో ఉన్నది. ఇది ప్రాతిపదిక. ఈ ప్రాతిపదిక ఉన్నందువల్ల మావోయిస్టులతోటి ప్రభుత్వం రాజ్యాంగబద్ధంగానే రాజ్యాంగ పరిధిలోని సీజ్ ఫైర్ ఒప్పందానికి సిద్ధం కావాల్సిన అవసరం ఉంది, శాంతి చర్చలు జరగాల్సిన అవసరం ఉంది. నిజానికి 2002లో కానీ 2004లో కానీ జరిగిన శాంతి చర్చల సందర్భంలో రాజ్యాంగానికి సంబంధించిన ప్రస్తావనే లేదు. ఇక్కడ హరగోపాల్ గారు ఉన్నారు, ప్రత్యక్ష సాక్షి, కోదండరామ్ గారు ఉన్నారు. వాళ్ళు ఆ రోజు మొత్తం ప్రక్రియలో భాగమైన వాళ్ళు. ఆ రోజు రాజ్యాంగం అనుమతిస్తుందా లేదా, ఆయుధాలు పట్టుకున్నటువంటి వాళ్ళతో చర్చలు చేయడానికి అవకాశం ఉందా లేదా అని చర్చ ఆ రోజు ఏమి జరగాలి. అది ఒక సామాజిక సమస్య, అది ఒక రాజకీయ ఆర్థిక సమస్య. కాబట్టి వాళ్ళతో మనం చర్చించడానికి సిద్ధం కావాలని ప్రభుత్వం అనుకున్నది వాళ్ళతో ఒప్పించారు పెద్ద మనుషులు. అయితే ఇప్పుడు ప్రభుత్వం ఏమంటుంది అంటే, మీరు ఆయుధాలు ఒకవేళ చర్చల సమయంలో వదిలేసి వచ్చినా కూడా మీ ఆలోచనలలో మీ విప్లవ భావజాలం ఉంటుంది కాబట్టి మిమ్మల్ని చంపివేయడం తప్ప వేరే పరిష్కారం లేదని ప్రభుత్వం చెప్తుంది. ఇది ఆర్టికల్ 19కి బద్ధ వ్యతిరేకమైన విషయం, ఇంకో రకంగా రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి చర్య. భావాలు కలిగి ఉండే హక్కు ఎవరికైనా ఉంటుంది. ఈ భావాలను కలిగి ఉన్నందువల్లనే సమాజం నాగరికంగా ఉంది, సాంస్కృతికంగా ఉంది, ఇంత మానవీయంగా ఉంది, ఇంత ప్రగతిశీలంగా నిజ అభివృద్ధి పొందుతూ ఉన్నది. ఇట్లాంటి అవకాశము రాజ్యాంగంలో ఉంది. ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని మావోయిస్టులు కాల్పుల విరమణ అనే ప్రతిపాదన సమాజం ముందు పెట్టారు. సో దీన్ని లెక్కలోకి తీసుకున్నప్పుడు తెలంగాణలో అవసరమేమిటి, అవకాశం ఏమిటి అనేసి దానికి కొంతమంది ఏమనుకుంటున్నారంటే, కేంద్ర ప్రభుత్వం ప్రధానంగా చర్చించవలసిన విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం దగ్గరికి బదలాయించడం ఏమిటి అనేటువంటి ఒక ప్రశ్న వస్తున్నది. దానికి 2002లో రాష్ట్ర ప్రభుత్వం మాత్రమే సీజ్ ఫైర్ సిద్ధమైంది.
కనీసం చర్చల ప్రతిపాదన వచ్చింది. 2004లో సీజ్ ఫైర్ జరిగింది, పీస్ టాక్స్ కూడా జరిగాయి ఒక దశ వరకు. ఆ రోజు కూడా అప్పటి పీపుల్స్ వార్ జాతీయ స్థాయి పార్టీ అయినా సరే రాష్ట్ర ప్రభుత్వం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సీజ్ ఫైర్కి సిద్ధమైంది. ఇది రాజ్యాంగానికి సంబంధించిన విషయం కాకుండా రాష్ట్రాలకు సంబంధించిన విషయం. అట్లాగే కేంద్ర ప్రభుత్వం అనేక జాతి ఉద్యమ సంస్థలతోటి కొన్ని డజన్ల సార్లు, వందల సార్లు శాంతి ఒప్పందాలకు సిద్ధమైంది. అప్పుడు కూడా రాజ్యాంగానికి సంబంధించిన ప్రస్తావన ఏమీ రాలేదు. రాజ్యాంగానికి లోబడి ఉండటమా, రాజ్యాంగానికి లోబడి ఎట్లాగా పీస్ టాక్స్ జరుగుతాయి అన్న చర్చ జరగలేదు. ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వంతో సహా అనేక ఒప్పందాలకు సిద్ధమైంది. ఈ మొత్తం నేపథ్యంలో ఈరోజు తెలంగాణలో సీజ్ ఫైర్ ఉన్నటువంటి ప్రాసంగికత ఏమిటి, అవసరం ఏమిటి అనేది మనం ఈరోజు చర్చించుకోబోతున్నాం. అంటే ఒక రాజ్యాంగబద్ధ ప్రక్రియ, రాజ్యాంగం పట్ల గౌరవం లేని, ఖాతరు లేని అమిత్ షా ఏమైనా మాట్లాడవచ్చు. అయితే ఈ ప్రతిపాదన వచ్చినప్పటి నుంచి దేశవ్యాప్తంగా జరుగుతున్న ఆందోళన ఏం తెలియజేస్తుందంటే, సాయుధ ఉద్యమమైన మావోయిస్టు పార్టీతోటి భారత కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వాలు ఒప్పందాలకు రావాల్సి ఉన్నది అని సమాజం అభిప్రాయపడుతుంది. ఈ అభిప్రాయం రాజ్యాంగ పరిధిలో జరిగినా, రాజ్యాంగానికి బయట ఒక ఆనవాయితీగా సంప్రదాయంలో భాగంగా జరిగినా సరే తెలంగాణలో దానికి ఉన్నటువంటి అవసరం ఏమిటి అనేది ఒక ముఖ్యమైన విషయం. తెలంగాణ ఒక మిగతా మొత్తం ఈరోజు బీజేపీ పాలిత, ప్రచ్ఛన్నంగా బీజేపీ పరిపాలిస్తున్న ఆంధ్రప్రదేశ్ కంటే కూడా భిన్నమైనటువంటి ఒక సమాజం, కాంగ్రెస్ పాలిత రాష్ట్రం, ఒక ప్రజా పోరాటాల సంప్రదాయం ఉన్నటువంటి రాష్ట్రం ఇది. ఈ రాష్ట్రంలో ప్రత్యేక రాష్ట్రం కోసం, ప్రత్యేక రాష్ట్ర సాధన కోసం తెలంగాణలోని అసంఖ్యాక ప్రజా సమూహాలు ఎట్లాగైతే, అనేక రాజకీయ శక్తులు ఎట్లాగైతే పనిచేశాయో అంతే క్రియాశీలంగా మావోయిస్టు ఉద్యమం కూడా ప్రత్యేక రాష్ట్రం కోసం పనిచేసింది. అది మొదటి విషయం. రెండవది, తెలంగాణలో ఒక రాజ్యాంగబద్ధ చైతన్యం, కేవలం సాయుధ పోరాట చైతన్యం మాత్రమే కాదు, రాజ్యాంగబద్ధ చైతన్యం వెళ్ళి విరియడానికి కూడా వెనక విప్లవ పార్టీల ఆచరణ కృషి ఉన్నది. ఈ సందర్భంలో రాష్ట్రానికి కేంద్రానికి మధ్య తీవ్రమైన వైరుధ్యాలు వస్తూ అసలు రాష్ట్ర ప్రభుత్వాల ప్రతిపత్తినే కేంద్ర ప్రభుత్వం గుర్తించని, అంటే ఒక ఫెడరల్ వ్యవస్థను అంగీకరించని ఒక దూకుడు ప్రభుత్వం కేంద్రంలో ఉన్న ఈ సందర్భంలో ఎంత దూకుడుగా ఉన్నదో మన నిజామాబాద్లో అమిత్ షా ప్రసంగం మనం చూసాం. అది కేవలం రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని అవమానపరచడం మాత్రమే కాదు, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి హెచ్చరిక మాత్రమే కాదు, అత్యంత చైతన్యశీలమైన తెలంగాణ ప్రభుత్వ సమాజానికి, తెలంగాణలోని ప్రజాస్వామిక చైతన్యానికి, ప్రజా పోరాటాలకు కూడా ఒక హెచ్చరికలాగా ఆయన మాట్లాడాడు, అవమానపరుస్తూ మాట్లాడాడు. ఈ ప్రత్యేక సందర్భంలో తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే కాంగ్రెస్ మావోయిస్టు సమస్యను ఒక శాంతి భద్రతా సమస్యగా కాకుండా సామాజిక సమస్యగా గుర్తిస్తున్నానని చెప్పింది. కాబట్టి తాను ముందు కాల్పుల విరమణ ఒప్పందానికి సిద్ధమై మొత్తంగా ఒక వాతావరణం ఏదైతే ఉన్నదో, ఒక పక్కన యావత్ దేశము ఒక పక్కన ఉన్నది, బీజేపీ కూడా ఒక పక్కన ఉన్నది, మధ్యలో కాల్పుల విరమణ ప్రతిపాదన ఉన్నది. ఈ వాతావరణాన్ని మార్చడానికి, ప్రజానుకూలంగా మార్చడానికి కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వ నిరంకుశ విధానాలకు వ్యతిరేకంగా ఒక ప్రజాస్వామిక వాతావరణం తీసుకురావడానికి తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం సీజ్ ఫైర్కి సిద్ధం కావాల్సి ఉంటుంది. సిద్ధమైతే అట్లాంటి ఒక ఇందాక ఫెలో ట్రావెలర్ సందేశంలో మీరు విని ఉన్నారు. ఆ రోజు ఎట్లాగైతే కాంగ్రెస్ ప్రభుత్వానికి 2004లో ఒక చారిత్రాత్మకమైన అవకాశం ఎట్లాగైతే వచ్చిందో ఆ రోజు పీపుల్స్ వార్తో మాట్లాడడానికి లేదా ఆ రోజు జనశక్తి పార్టీతో చర్చించడానికి, ఇప్పుడు తిరిగి మళ్ళీ తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి అట్లాంటి ఒక ప్రజాస్వామిక అవకాశం ఒకటి వచ్చింది. ఇది బీజేపీ వ్యతిరేక ప్రజాస్వామిక అవకాశం. ఇది మొత్తంగా ప్రజా ఆకాంక్షలన్నింటినీ రంగం మీదకి తీసుకురావడానికి సంబంధించిన ఒక సానుకూల, నిజానికి చర్చలకు సానుకూల వాతావరణం అంటే సీజ్ ఫైర్ అని అంటున్నాము. వాస్తవానికి సీజ్ ఫైర్ అనేది సమాజంలో నిబిడీకృతంగా ఉన్న అనేక సమస్యలు వ్యక్తం కావడానికి, అనేక ప్రజా ఆకాంక్షలు ముందుకు రావడానికి, అనేక రకాల సమస్యలకు పరిష్కారాలు ఏమై ఉంటాయని అన్వేషించడానికి ఈరోజు సీజ్ ఫైర్ అనేది జరగాల్సిన అవసరం ఉంది. ఆ పని కాంగ్రెస్ ప్రభుత్వం చేయగలిగితే తెలంగాణలో మొత్తంగా టైట్గా ఉన్నటువంటి ఈ వాతావరణం ఏదైతే ఉందో ఈ వాతావరణాన్ని సడలించి ఒక ప్రజానుకూల, ఒక ప్రజాస్వామిక సంప్రదాయానికి ఒక అవకాశం తెలంగాణ ప్రభుత్వం చేతిలో ఉన్నది.